ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో ప్రజల భాగస్వామ్యంతో స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. vijayawada విశిష్టతను తెలియజేసేలా ఈ నెల ఇరవై రెండు నుంచి vijayawada ఉత్సవంను నిర్వహిస్తామని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఈరోజు దర్శించుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు విశాఖపట్నంలో జరిగే స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో పాల్గొంటారు. సుప్రసిద్ధ కర్ణాటక సంగీత విద్వాంసురాలు ఎంఎస్ సుబ్బులక్ష్మి జయంతి ఈరోజు. వార్తల వివరాలు. రాష్ట్రంలో ప్రజల భాగస్వామ్యంతో స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన రెండవ రోజు కలెక్టర్ల సదస్సు ప్రారంభమైంది. సదస్సులో ఈరోజు పట్టణాభివృద్ది శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ స్వచ్ఛాంధ్రపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. పారిశుద్ధ్యం, ప్రజా అవగాహన వంటి అంశాలను వివరించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ,
ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ది మనం ఒక ఉద్యమంగా చేస్తున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో eighty one percent eighty two percent cement రోడ్లు వచ్చేసాయి. Only drains is the problem. కనీసం అన్ని డ్రైన్స్ చేయాలంటే కొంత టైం అవుతుంది, కానీ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ డిస్పోజల్కు ఫోకస్ చేయండి. రెయిన్ వాటర్ ఏదైనా వస్తే ఇంట్లో నుంచి వదిలిపెట్టిన వాటర్ కూడా అక్కడనే ఇది చేయడానికి రోడ్లోనే ఆ టెక్నాలజీని మీరు ఎక్కడికక్కడ చేయగలిగితే, కాబట్టి ఇది ఇమ్మీడియట్గా చేయగలిగితే చాలా వరకు మీకు వాటర్ ఎక్కడ కూడా స్టాగ్నేషన్ లేకుండా డ్రైన్ అవుట్ అయ్యే పరిస్థితి వస్తుంది.
vijayawada విశిష్టతను తెలియజేసేలా vijayawada ఉత్సవంను ఈ నెల ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు నిర్వహిస్తామని ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఉత్సవాల నిర్వహణపై Vijayawada లో నిర్వహించిన సన్నాహక సమావేశంలో ఉమ్మడి కృష్ణా జిల్లా మంత్రులు, శాసనసభ్యులు, ఎన్డీఏ పార్టీల నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ vijayawada నగరాన్ని పర్యాటకంగా తీర్చిదిద్దేందుకు ఈ ఉత్సవాలు దోహదపడతాయని, పదకొండు రోజుల పాటు నిర్వహించే ఈ ఉత్సవాల్లో ప్రజలను భాగస్వాములను చేయనున్నామని తెలిపారు. మైసూర్ తరహాలో vijayawada ఫెస్ట్ నిర్వహిస్తామని సత్యకుమార్ వివరించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఈరోజు దర్శించుకున్నారు. మహాద్వారం వద్ద గవర్నర్కు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఇదిలా ఉండగా తిరుమల ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కార్యక్రమాన్ని ఈరోజు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి నిర్వహించనున్న సాలకట్ల బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఆలయంలో శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించామని ఆలయ కార్యనిర్వహణాధికారి అనిల్ సింఘాల్ తెలిపారు. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నేపథ్యంలో సిఫార్సు లేఖలపై వీఐపీ విరామ దర్శనాలను రద్దు చేసినట్లు టీటీడీ తెలిపింది.
ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యమిస్తూ కేంద్ర ప్రభుత్వం భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వలో భాగంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పలు అంశాలపై ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. నమామి గంగే కార్యక్రమం ద్వారా పవిత్ర గంగానదిని ప్రభుత్వం పరిశుభ్రంగా ఎలా మారుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం.
గంగానది భారతదేశపు జీవనాడి. అటువంటి పవిత్రమైన గంగానది భారతదేశ ఆర్థిక వ్యవస్థకు కీలకమైనదని తెలియజేస్తూ ఆ నదిని పునరుద్ధరించడానికి రెండు వేల పద్నాలుగు జూన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నమామి గంగే కార్యక్రమాన్ని ప్రారంభించారు. గంగానది పరిశుభ్రత ప్రజలందరి సమిష్టి బాధ్యత అని ప్రధానమంత్రి ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
सदियों से कल कल बहती मां गंगा को स्वच्छ रखना हम सबकी बहुत बड़ी जिम्मेदारी है। इसी उद्देश्य के साथ नमामि गंगे अभियान की शुरुआत की।
నమామి గంగే కార్యక్రమం నదీ పర్యావరణ వ్యవస్థ పునరుద్ధరణతో పాటు దానిపై ఆధారపడిన లక్షలాది మంది జీవనోపాధిని కాపాడటంపై కూడా దృష్టి సారించింది. గంగానది కాలుష్యాన్ని తగ్గించడంలో ఈ కార్యక్రమం గణనీయమైన పురోగతిని సాధించింది. గంగానదిలో డాల్ఫిన్ జనాభా పెరగడంతో ఆ నది పర్యావరణ వ్యవస్థ ఏ మేరకు మెరుగయ్యిందో నిరూపితమైంది.
हम सभी के लिए गौरव की बात है कि भारत की इस पहल को आज दुनिया भर की सराहना मिल रही है। यूनाइटेड नेशंस ने नमामि गंगे मिशन को इकोसिस्टम को रिस्टोर करने वाली दुनिया के टॉप टेन इनिशिएटिव में शामिल किया है।
ఒకప్పుడు అసాధ్యమైన పనిగా భావించిన ఈ కార్యక్రమం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ఒక జాతీయ ఉద్యమంగా మారింది. ఇప్పుడు కొత్త ఆశలతో ప్రవహిస్తోంది. పరిశుభ్రమైన గంగానది సాకారమవుతోంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు విశాఖపట్నంలో పర్యటించనున్నారు. ఇందులో భాగంగా విశాఖపట్నంలో జరిగే స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ సందర్భంగా మహిళల ఆరోగ్యం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయుష్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో అక్టోబర్ రెండు వరకు చేపట్టనున్న ప్రత్యేక వైద్య శిబిరాల ప్రారంభోత్సవంలో ప్రసంగిస్తారు. అనంతరం గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ జీసీసీ ఆధ్వర్యంలో జరిగే సదస్సులో ముఖ్యమంత్రి పాల్గొంటారని అధికారులు తెలిపారు. వస్తుసేవల పన్ను జీఎస్టీపై కేంద్ర ప్రభుత్వం చేపట్టిన మార్పులను వర్తకులు స్వాగతిస్తున్నారు. జీఎస్టీ స్లాబ్లను తగ్గించడం ద్వారా ప్రజలకు నిత్యావసర వస్తువులు అందుబాటులోకి వస్తాయని అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరుకు చెందిన స్థానిక వ్యాపారి ఆకాశవాణికి తెలియజేస్తూ,
కిరాణాలో మెయిన్ గా ప్రొడక్ట్స్ అన్ని ఏంటంటే eighteen percent twenty eight percent నుండి ఫైవ్ పర్సెంట్ స్లాబ్ లోకి వచ్చాయి. కిరాణాలో పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు వస్తువులు ఉంటాయి. దాన్ని గ్రామ్స్ పెంచేసి రేట్లు ఇప్పుడు సపోజ్ ఒక వంద గ్రాముల సబ్బు ఉందనుకో, ఫార్టీ రూపీస్, దాన్ని వంద గ్రాముల సబ్బుని ఫార్టీ రూపీస్ ఉన్నది థర్టీ ఫైవ్ రూపీస్ చేస్తారు. ఆ రేట్లని ఈ నెల ఇరవై రెండో తారీఖు తర్వాత వినియోగదారులకి దాన్ని రిఫ్లెక్ట్ అయ్యేలాగా కంపల్సరీ చూస్తాము.
సుప్రసిద్ధ కర్ణాటక సంగీత విద్వాంసురాలు ఎంఎస్ సుబ్బులక్ష్మి జయంతి ఈరోజు. భారతదేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నను పొందిన మొట్టమొదటి సంగీత కళాకారిణి, ఆసియా నోబెల్ ప్రైజ్గా పరిగణించే రామన్ మెగసెసే పురస్కారం పొందిన తొలి భారతీయ సంగీత కళాకారిణి అయిన ఆమె తమిళనాడు రాష్ట్రంలోని మదురైలో పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ పదహారో తేదీన జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పది సంవత్సరాల వయసులో దేవాలయంలో పాటలు పాడటంతో తొలి సంగీత ప్రదర్శనను ప్రారంభించిన సుబ్బులక్ష్మి నాటి నుండి సంగీత ప్రియులను తన మధుర స్వరంతో అలరించారు. ఎంఎస్ సుబ్బులక్ష్మి జయంతి సందర్భంగా ఆమె గళం నుండి జాలువారిన ఒక గీతంలోని పల్లవి శ్రోతల కోసం.
वैष्णव जन तो तेने कहिए जे पीड़ पराई जाने रे, पर दुखे उपकार करे तो ये मन अभिमान न आने रे।
తిరుపతి జిల్లాలో రేపటి నుంచి స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ను నిర్వహించనున్నట్లు తిరుపతి జిల్లా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ అధికారిణి శాంతి దుర్గా తెలిపారు. తిరుపతిలో ఈరోజు ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మహిళలు, పిల్లల ఆరోగ్య సంరక్షణ సేవలను బలోపేతం చేయడం, అవగాహన కల్పించడమే లక్ష్యంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. రేపటి నుంచి అన్ని గ్రామాలలోని అంగన్వాడీ కేంద్రాలలో ఆరోగ్య అవగాహన, కుటుంబ సంక్షేమంపై అవగాహన కల్పిస్తామని తెలిపారు. దేశవ్యాప్తంగా వివిధ సంస్థలలో పనిచేస్తున్న ఉద్యోగులకు సామాజిక భద్రతను కల్పించేందుకు scheme for promotion of registration of employers and employees S P R E E పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోందని కార్మిక రాజ్య బీమా సంస్థ కమిషనర్ టి రేణుకా ప్రసాద్ తెలిపారు. Vijayawada లోని ప్రాంతీయ కార్మిక రాజ్య బీమా సంస్థ ఈఎస్ఐ కార్యాలయాన్ని ఆయన ఈరోజు సందర్శించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానం దిగువ ట్రోపో ఆవరణలో దక్షిణ నైరుతి గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం, ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాల్లో, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో ప్రజల భాగస్వామ్యంతో స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. Vijayawada విశిష్టతను తెలియజేసేలా ఈ నెల ఇరవై రెండు నుంచి vijayawada ఉత్సవంను నిర్వహిస్తామని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఈరోజు దర్శించుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు విశాఖపట్నంలో జరిగే స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో పాల్గొంటారు. సుప్రసిద్ధ కర్ణాటక సంగీత విద్వాంసురాలు ఎంఎస్ సుబ్బులక్ష్మి జయంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.